హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కొలువు తీరింది. కూటమి సర్కారు కొలువు తీరిన తర్వాత కేబినెట్ విస్తరణ పూర్తయింది. ఇంకా పదవుల పంపకం జరగాల్సి ఉంది. సో నామినేటెడ్ పదవుల అంశానికి సంబంధించి కూడా కూటమిలో ఓ రేషియో పెట్టుకున్నారు. ఆ రేషియో ప్రకారం నామినేటెడ్ పదవులను కూడా కూటమిలోని మూడు పార్టీలు, Bharatiya Janata party, Janasena party, Telugu Desam party పంచుకుంటాయంటూ ప్రచారం జరుగుతుంది. ఎవరికి ఏ రేషియోలో పదవులు వెళ్తాయనే దానిపైన కూడా వాళ్ళ ముగ్గురు మధ్య చర్చ జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు, ఎవరికి ఏ పదవి ఇస్తారు అనే దానిపైన. కూటమి ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు ఆ నామినేటెడ్ పదవులకు సంబంధించిన ఎక్సర్సైజ్ ఇంకా పూర్తి స్థాయిలో పార్టీ నాయకత్వం కానీ కూటమికి లీడ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు కానీ చేస్తున్నట్లు కనపడట్లేదు. అయితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సందర్భంలో ఆయన విపరీతంగా నామినేటెడ్ పదవుల్ని సృష్టించారు. నామినేటెడ్ పదవులు ఆల్రెడీ కార్పొరేషన్లు డెబ్బై ఎనభై కార్పొరేషన్లు ఉంటాయి, ఇంకా సలహాదారులు ఉంటారు, ఇలా చాలా మార్కెట్ కమిటీలు ఉంటాయి, రకరకాల నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. ఇవి కాకుండా కొన్ని అడిషనల్గా దాదాపు ఒక ఐదు వేల నామినేటెడ్ పోస్టులను జగన్మోహన్ రెడ్డి సృష్టించారు. యాభై నాలుగు పైగా బీసీల కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తూ డైరెక్టర్ల పేరుతో, చైర్మన్ల పేరుతో దాదాపు ఐదు వేల మంది కొత్తగా నామినేటెడ్ పదవుల్ని క్రియేట్ చేశారు. అవన్నీ కూడా పార్టీ కార్యకర్తలకు పంచుతూ వచ్చారు. సేమ్ టైం సలహాదారుల్ని ఎక్కువ మందిని తీసుకున్నారు. నాకు తెలిసి దాదాపు నలభై మందికి పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సలహాదారులు ఉన్నారు. క్యాబినెట్లో ఇరవై ఐదు మంది ఉంటే సలహాదారులు, క్యాబినెట్ హోదా కలిగి ఉన్న సలహాదారుల సంఖ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గడిచిన ఐదేళ్ల కాలంలో నలభై మందికి పైగా ఉంది. సో వాళ్ళందరూ కూడా క్యాబినెట్ హోదాలో ఉంటారు. రకరకాల అంశాలకు సంబంధించి ప్రభుత్వానికి సలహాలు ఇస్తూ ఉంటారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులను పెట్టుకోవడం అనేది కొత్త కాదు. సో అది తప్పు కూడా కాదు. ఆ స్థాయిలో ఉంటారా, వాళ్ళని సలహాలు తీసుకుంటున్నారా లేదనే విషయం పొలిటికల్గా పక్కన పెడితే సలహాదారులను ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాయి. భారత ప్రభుత్వం కావచ్చు, విదేశాల్లో చాలా ప్రభుత్వాలు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు కావచ్చు, సలహాదారులను ఏర్పాటు చేసుకుని ఆ అంశాలకు సంబంధించి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను సలహాదారులుగా పెట్టుకుని కొన్ని పర్టికులర్ ఇష్యూస్ పైన, టెక్నికల్ అంశాలపైన, ఆ పర్టికులర్ అంశాలకు సంబంధించి ఏం చేయాలనే దానిపైన వాళ్ళ సలహాలను తీసుకుని ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించిన ప్రాసెస్ పైన చర్చి చర్చిస్తూ ఉంటుంది. సో ఈ తరహాలో ఇప్పుడు నామినేటెడ్ పదవులకు సంబంధించి సరే కూటమి నాయకులు ఒప్పందాలు పదవులు ఎవరి పర్సంటేజ్ ఏంటి అనేది పక్కన పెడితే సలహాదారుల సంగతి ఏంటి? ఈసారి సలహాదారులు ఎవరు ఉండబోతున్నారు? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన అధికారంలో ఉన్న సందర్భంగా కూడా, అప్పుడు కూడా ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉన్న సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులు ఉండేవాళ్ళు. సో అప్పుడు ఆ స్థాయిలో నలభై మంది ఉన్నారా లేదా అంటే అంతకంటే తక్కువ ఉన్నారు, కానీ సలహాదారులు అయితే ఉన్నారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం రెండు రెండేళ్ళు ఆల్మోస్ట్ రెండు నెలలు ఆల్మోస్ట్ గడుస్తోంది. బట్ సలహాదారుల వైపు ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం సలహాదారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కారు గతంలో భారీగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది అంటూ తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వచ్చింది. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా అదే రాస్తూ వచ్చింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇమీడియట్గా మనం సలహాదారులను మళ్ళీ పది మందో పదిహేను మందో ఇరవై మందో సలహాదారులను పెట్టుకుంటూ పోతే గతంలో మనం ఇదే తరహాలో విమర్శలు చేశాము, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిస్థితి బాగాలేదు అంటూ చెప్తూ ఉన్నాం. సో జీతాలు తీసుకోవడానికి కూడా తీసుకోలేని పరిస్థితి ఉంది, ఆ రకంగా ఆర్థికంగా పరిస్థితి పరిస్థితి ఉంది అంటూ చెప్తూ వస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం కూడా ఆ స్థాయిలో సలహాదారులను పెట్టడం అనేది గుడ్ మెసేజ్ వెళ్ళదు. పైగా పద్నాలుగు సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రానికి, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారికి ఆయా అంశాలకు సంబంధించి అంతమంది సలహాదారుల అవసరం ఉండదు అనే చర్చ కూడా కూటమికి సంబంధించిన నాయకులు కనపడుతోంది. మనకంతున్న సమాచారం ప్రకారం ఇంతకుముందు చెప్పినట్టుగా సలహాదారుల వ్యవస్థను, సలహాదారులకు సంబంధించిన నియామక ప్రక్రియను కొంతకాలం పాటు పూర్తిగా వాయిదా వేద్దాం, లేకపోతే అసలు సలహాదారుల సంఖ్యను తగ్గించేద్దాం, సలహాదారులను పెట్టుకోవాల్సి వస్తే ఒక ఐదు మందో పది మందో లోపే ఆ నంబర్ని కుదించేద్దాం. దాని ద్వారా సైకలాజికల్గా, పొలిటికల్గా కూడా జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి పార్టీ పైన పైచేయి సాధించినట్టు ఉంటుంది. సో సలహాదారుల వ్యవస్థ లేకుండానే మేము బెటర్గా పర్ఫామ్ చేసాం, బెటర్గా పరిపాలన అందించామని చెప్పి చెప్పుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనేది కూటమి నేతలు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే సలహాదారుల వ్యవస్థని, సలహాదారుల సంఖ్యని తగ్గించడంపై దృష్టి పెడుతున్నారు. అసలు సలహాదారులు లేకుండానే కొంతకాలం పరిపాలన చేసి చూద్దాం, అంత అవసరమే ఉంది, ఇప్పుడు సలహాదారులు పెట్టుకోవాల్సిన అవసరమే ఉంది, వాళ్ళ క్యాబినెట్ హోదా ఇచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరమే ఉంది అనేది కూటమి నేతల ఆలోచనగా కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే సలహాదారుల నియామకాలను ప్రస్తుతానికి ఆపివేయాలి, అటువంటి ఆలోచన ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయాల్సిన అవసరం లేదు అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భావిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది.